అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. హిమాచల్ ప్రదేశ్లోని చంబా జిల్లాలో ఒకే రోజు 2 సార్లు భూకంపాలు సంభవించాయి. దీంతో ప్రజలు అందరూ కూడా భయాందోళనకు గురై ఇళ్లలోంచి బయటకు పరుగులు తీశారు. భూకంపాల తీవ్రత రిక్టర్ స్కేల్పై 5.3 అలాగే 3.5గా నమోదైందని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ అయితే వెల్లడించింది. అయితే ఈ ప్రకంపన వల్ల అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం సంభవించలేదని అధికారులు తెలిపారు. బుధవారం నాడు తెల్లవారుజామున 3:27 చంబా జిల్లాలో 32.87 నార్త్ అక్షాంశం అలాగే 76.09 ఈస్ట్ అక్షం రేఖాంశం వద్ద 20 కిలోమీటర్ల లోతులో 3.3 తీవ్రతతో మొదటి భూకంపం సంభవించింది. మరోవైపు రెండవ భూకంపం రిక్టర్ స్కేల్పై 4గా నమోదైంది. ఇది 10 కిలోమీటర్ల లోతున ఉదయం 4:39 అయితే కనుక భూమి కంపించిందని చెప్తున్నారు. ప్రజలు భయంతో ఇళ్లలోంచి బయటకు పరుగులు తీశారు. భూకంప కేంద్రం భూమి లోపల 10 కిలోమీటర్ల లోతులో ఉన్నట్లు గుర్తించారు. ఈ జంట భూకంపాల వల్ల ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. భూకంపాల తర్వాత అధికారులు ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేశారు. అయితే హిమాచల్ ప్రదేశ్లోని చంబా జిల్లాలో భూకంపాలు తరచుగా సంభవించే ప్రాంతాల్లో ఒకటిగా పరిగణించబడుతుందంటున్నారు. గతంలో కూడా ఈ ప్రాంతంలో అనేక సార్లు భూకంపాలు సంభవించాయి. హిమాలయాల ప్రాంతంలో టెక్టానిక్ ప్లేట్ల కదలికకు కేంద్రంగా ఉండడంతో ఇక్కడ భూకంపాలు సాధారణమైన నిపుణులు చెప్తున్నారు. ప్రజలు ఆందోళన చెందకుండా జాగ్రత్తగా ఉండాలని, అధికారులు ఇచ్చే సూచనలు పాటించాలని చెప్తూ ఉన్నారు. ఏదైనా అత్యవసర పరిస్థితి ఉంటే వెంటనే అధికారులకు సమాచారం అందించాలని కోరారు. ఈ భూకంపాల వల్ల ఎలాంటి నష్టం జరగకపోవడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. అధికారులు అయితే కనుక పరిస్థితిని ఎప్పటికప్పుడు నిశితంగా పర్యవేక్షిస్తున్నారు.